ఇవి వచ్చేసి వీవింగ్ మిస్టేక్ శారీస్ అండి. లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది. వీవింగ్ మిస్టేక్ అంటారే తప్ప పెద్దగా వీవింగ్ మిస్టేక్స్ ఏమి ఉండవండి. ఒకసారి విజిట్ చేసైనా చూసుకోండి, కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. 6 కలర్స్ వరకు ఉన్నాయండి. ఇది ఒక కలర్. ఇవి కలర్స్ అన్ని చూడాలి అనుకుంటే మన ఛానల్లో ఫుల్ వీడియో ఉందండి, అది చూస్తే మీకు మొత్తం డీటెయిల్స్ తెలుస్తాయి. ఇవైతే సిల్క్ లో ప్రింటెడ్ వస్తుందండి. ఇదంతా బార్డర్ మనకి ఇట్లాగా బ్లాక్ వచ్చి ఇట్లా చిన్న బార్డర్ అయితే వస్తుంది. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. పళ్ళు బ్లాక్ వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలాగా బ్లాక్ వచ్చి బార్డర్ కలర్ వస్తుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది. ఇవి మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1475 రూపీస్ the. మనకి వీవింగ్ మిస్టేక్స్ ఉండడం వలన 795కి వస్తున్నాయి. వీటిలో ఇదొక కలర్ అండి. ఇంకా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. బ్లౌజ్ దేనికైనా సరే బ్లాక్ వచ్చి మనకి శారీ కలర్ లోనే బార్డర్ వస్తుంది హ్యాండ్స్ కి. ఇవన్నీ కూడా ఇంకా మనకి ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అలాగే మనకి ఇన్స్టా, యూట్యూబ్, ఫేస్బుక్ కూడా బెజవాడ సుమక్క పేరుతోనే ఉంటాయి. నచ్చితే ఫాలో చేయండి. వీటిలో ఏదైనా శారీస్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు.